మంత్ర సాధన ఎక్కడ కూర్చుని చెయ్యాలి? ఈ విషయం గతంలో చెప్పుకున్నాం, అయినా మళ్ళీ చెప్తున్నాను. ఏమిటి అంటే, దివ్యమైనటువంటి క్షేత్రాలలో మంత్ర సాధన చేయటం అనేది చాలా మంచిది. మీ ఇంట్లో కూర్చుని నువ్వు జపం చేసుకునే కన్నా తిరుపతి వెళ్ళావు అనుకోండి, వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో కూర్చొని జపం చేస్తే త్వరగా సిద్ధిస్తుంది, ఫలితం ఎక్కువ ఉంటుంది. స్వామివారి సన్నిధిలో మన కూర్చొనివ్వరు కదా. ఆ కొండంతా స్వామివారి సన్నిధి. తిరుపతి కొండ అనేది ఎంతైతే ఉన్నదో ఆ కొండంతా స్వామివారి సన్నిధి. అలాగే విజయవాడ దుర్గా అమ్మవారి దేవస్థానానికి వెళ్ళాం, ఆ కొండంతా అమ్మవారిదే. కాబట్టి ఎక్కడో అక్కడ కూర్చుని నువ్వు జపం చేయొచ్చు.